హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా?
పెదరాకుడికి పెదరాకుడు
హాయ్ అండి, ఈరోజు మేము మా నూజివీడు దగ్గర ఒక స్మార్ట్కి వెళ్ళాము. అక్కడ ఇంట్లో సరిపడా సామాన్లు తీసుకుందామని చెప్పేసి వెళ్ళాము. అక్కడ మా మిస్సెస్ గారు చూస్తున్నారు.
ఏ కొని చాకు కొని ఇంటికాడికి
ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీకు కూడా కావాలంటే మా ఊరు రండి, తీసుకోండి.
కాదు కాదు చాకు కాదు,
అక్కడ సామాన్లు అన్నీ చూసాము, చాలా బాగున్నాయి. అక్కడ మనకి
రోడ్డు
రొట్టెలు చేయడానికి బాగుంటుందని చూస్తున్నాను నేను.
ఒకటి ఉందిలే ఇంటికాడ చాలు.
ఎలా ఉంది?
చాలా బాగుంది. మా పిల్లలు చూసారా ఏడిపిస్తున్నారు, మాకు అది
కానీ
అవసరంలే, వద్దు వద్దన్నాక
కొనిపి ఇది కొనిపి అని చెప్పేసి వాళ్ళే గెలికేస్తున్నారు, మొత్తం సామాన్ మొత్తం కింద పడేస్తున్నారు. తిడతారేమో అని చెప్పేసి అనుకున్నాము.
ఇంకేం చూపించు.
చాలా బాగుంది, ఒకసారి మీరు కూడా రండి. చాలా ఐటమ్స్ బాగున్నాయి. మనకు నూజివీడు పెద్ద సిటీ కాకపోయినా కొంచెం పర్లేదు, బాగానే ఉంటుంది.
ఏది ఏది చిన్న మన దగ్గర పెద్దది కదా,
ఆ టైంలో అన్నీ బాగా చూసుకున్నాము, ఏం కావాలని చూసుకున్నాము.
నేను కొనిపిమన్నాను మా ఆయన గారికి, కొనిపించట్లేదు, నవ్వుతున్నాను.
లోపల గీకేది అనుకుంటా. అంటే క్యారెట్
ఏదో మాట అంటే నవ్వు వచ్చింది నాకు, అందుకే నవ్వుతున్నాను అనమాట. కొనిపించమని బతిలాడినా కొనిపించలేదు.
ఒకటి తీసు తీసుకున్నాం ఒకటి అలాంటిది తీసుకున్నాంగా.
అది ఇంట్లో ఉన్నా కూడా కొనిపి అంటే ఎలా కొనిపిస్తారు చెప్పు? మనకు అవసరం లేని కొనకూడదు కదా.
కొన్న మా ఆయన గారు అట్టే అంటారు, ఉన్నాయి ఉన్నాయని. కాకపోతే ఉండవు అనమాట.
నెక్స్ట్
కొన్ని ఉంటాయి, అన్నీ ఉండవు, కొన్ని ఉంటాయి, కొన్ని ఉండవు.
అది ఏంటో కూడా అర్థం కావట్లే, అది ఏంటని చూస్తుంది అనమాట.
అయ్యో జల్లెడ పట్టేది అనుకుంటా, వెజిటేబుల్ పెట్టుకొని జల్లెడ పట్టుకుని ఐస్ క్రీమ్ కేక్
ఏంటో మీరు చెప్పండి, అది మాకు కూడా అర్థం కాలేదు. దాన్ని ఎలా వాడతాం ఏంటని మాకు తెలియదు. మా ఆవిడ ఏదో చెప్తుంది కానీ నాకైతే అర్థం కాలేదు.
వాటర్ ఇంకిపోవడానికా
మీకు అర్థమైతే కామెంట్ చేయండి.
చాలా ఉన్నాయి, ఒక వెరైటీ వెరైటీ వస్తువులు ఉన్నాయి.
మొత్తం వాటర్
వాటితో కొన్ని తెలుసు మనకు ఏం యూస్ చేస్తారని, కొన్ని తెలియదు. అందుకే అడుగుతున్నాను మా ఆయన గారికి, ఈ వస్తువులు ఏం చేస్తారంటే తెలియదు అంటున్నారు.
పాప కొన్ని స్టాప్ చేస్తే ఇక్కడ నొక్కితే కేక్ చేయడానికి మిక్సింగ్ మిక్సింగ్
మా పిల్లలేమో అది గన్ను అనుకొని గన్ను మమ్మీ కొనిపి మమ్మీ అని అంటున్నారు.
అది గన్ను
మిక్సింగ్ చేయడానికి
గన్ను కాదు అన్న,
కాదు కదా, అది మనం కేక్ చేసేటప్పుడు కలుపు పిండి అయినా కలుపుకోవడానికి బాగుంటుంది.
ఇంగ్లీష్ తెలుసా
అక్కడ బ్యాటరీ ఉంటుంది లోపల, బ్యాటరీ అలా తిప్పితే గర్రం తిరుగుద్ది, జమ్మాలు తిరుగుతూనే ఉంటుంది. మా పిల్లలు తలాకు కొనిపిస్తా అని చెప్పి తలాకు బండి పట్టుకుని వచ్చేసారు. మా చిన్నోడి చేతిలో బండి ఎలా ఉందో కారు బొమ్మ.
గన్ను కాదన్న. మా చిన్న బాబు అయితే తీసుకున్నాడు గన్ను అని చెప్పేసి, మమ్మీ గన్నే అంటున్నారు.
Okay okay.
మా అయితే గన్ను అయితే కాదు అది.
ఇంగ్లీష్ ఓన్లీ తెలుగు అంట,
మా పిల్లలు ఏడిపిస్తున్నారు ఫ్రెండ్స్, చూడండి.
ఓన్లీ తెలుగు అంట. ఇంగ్లీష్
నేనైతే నవ్వుతున్నాను, వెళ్ళిపోదాం అంటున్నా మా ఆయన గారికి.
కామెడా కామెడా కానీ
లేదు చూడు ఏదైనా ఉంటే తీసుకుందాం నచ్చితే అన్నారు. సర్లే అని టిఫిన్ ప్లేట్లు చూపించాను, నవ్వుతున్నారు. ఇంకా టిఫిన్ ప్లేట్లు భోజనం చేసి చూపిస్తున్నాను.
అన్నం తింటున్నావా టిఫిన్ కొంటున్నావా అర్థం కాల.
భోజనం ఎలా తింటారు, దాంట్లో టిఫిన్ తింటారుగా అంటున్నారు.
టిఫిన్ ప్లేట్లా? ఏయ్ అక్షయ వద్దు.
అంతలో మా పిల్లలు కారు తీసుకున్నారు చేతిలో, ఏడిపిస్తున్నారు అనమాట. కాఫీ కప్పు బాగుంది కదా తీసుకోమని చెప్పాను, అది కూడా వద్దన్నారు.
ఓకే ఓకే నెక్స్ట్
ఏదో పేరుకి తీసుకెళ్తారు డీమార్ట్కి కదా, తీసుకుని వెళ్ళకూడదు, ఏం కొనిపీరు కొనరు కూడా.
అలా సరదా చూసి రావడానికి వెళ్తాము, టైంపాస్ మాకు కూడా. మాకు వీడియో వస్తుంది, చూసిన వాళ్ళకి ఆనందం వస్తుంది, మాకు కూడా డబ్బులు సేవ్ అవుతాయి కదా.
ఏంటి అలరి అలా? What speaking Telugu in English? Ramya
అన్నీ అన్నీ చూపిస్తున్నారు కానీ ఒక్కటి కూడా తీసుకోవట్లేదు అనమాట.
ఏదో వెళ్ళే.
ప్లేట్ బాగుంది కదా, కళాయిలాగా ఉంది చిన్నగా, తీసుకోమని చెప్పాను.
Hindi హిందీలో హిందీ ఇటు చూడు.
అది కూడా వద్దన్నారు. ఇంకేం వద్దంటారు, ఏదో తీసుకెళ్తారు పిల్లల్ని తీసుకొని తిరిగి.
హాయ్ ఫ్రెండ్స్, మా వీడియో చూడండి, పూర్తిగా చూడండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thank you all friends.